Hello guys, Bigg Boss eight start అయ్యి మూడు వారాలైంది. ఇది నాలుగో వారం. ఈ వారం మొత్తం ఆరుగురు నామినేట్ అయ్యారు. అలాగే ఈ వీడియో చివరిలో మీకు అదిరిపోయే అప్డేట్ ఒకటి ఉంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఒకరు హౌస్లోకి రాబోతున్నారు, వాళ్ళు ఎవరో చెప్తాను. ఈ వీడియోలో ఎవరెవరు నామినేషన్స్లో ఉన్నారు, ఎందుకున్నారు, ఎవరు ఎవరు నామినేట్ చేశారు, ఈ డీటెయిల్స్ అన్ని మీకు చెప్తాను. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, ఈ రోజు ఎపిసోడ్ మీరు చూసినట్టే. గైస్, మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం నామినేషన్స్ విషయానికి వస్తే ప్రేరణ, నబీల్ అఫ్రీది, ఆదిత్య ఓం, సోనియా ఆకుల, పృథ్వీరాజ్, నాగమణికంఠ మొత్తం ఈ ఆరుగురు నామినేషన్స్ లో ఉన్నారు. యాక్చువల్లీ నైనిక కూడా ఈ వారం నామినేషన్స్ లో ఉంది, కానీ నిఖిల్ కి యాజ్ ఎ చీఫ్ గా ఒకరిని సేవ్ చేసే ఛాన్స్ ఉంది. అప్పుడు నిఖిల్ నైనికని సేవ్ చేశాడు. నిఖిల్ ఈ విషయంలో చాలా తెలివిగా వ్యవహరించాడనే చెప్పాలి. ఎందుకంటే నిఖిల్ లాస్ట్ వీక్ లో సీత బాగా ఆడినప్పటికీ కూడా రెడ్ ఎగ్ మాత్రం సోనియాకే ఇచ్చాడు. అయితే నైనిక విష్ణుప్రియ కిరాక్ సీతతో ఇలా అంది, నేను పృథ్వీ ఇద్దరు నామినేషన్స్ లో ఉన్నాం కాబట్టి నిఖిల్ ఖచ్చితంగా పృథ్వీనే సేవ్ చేస్తాడు, సో నేను నామినేషన్స్ లో ఉంటాను అని చెప్పింది. కానీ నిఖిల్ పృథ్వీని కాకుండా నైనికని సేవ్ చేశాడు. జస్ట్ నైనిక అనుకున్న కొద్దిసేపటికే నిఖిల్ చాలా బ్రిలియంట్ గా ఆలోచించి తనకున్న స్పెషల్ పవర్స్ తో నైనికని సేవ్ చేశాడు. సోనియా నామినేషన్స్ లో ఉన్నా కూడా నైనికనే సేవ్ చేసి తెలివిగా బిహేవ్ చేశాడు. ఎందుకంటే సోనియా చేతిలో నిఖిల్ కీలుబొమ్మలా పోర్ట్రే అవుతుందన్న విషయం నిఖిల్ క్లియర్ గా అర్థమైంది. ముందు జనాల్లో ఆ ఒపీనియన్ మార్చాలి, అప్పుడే నాకు ఒక సొంత బేస్ పెరుగుతుందని చెప్పి అనుకున్నాడు. పైగా మొన్న రెడ్ ఎగ్ సోనియాకి ఇచ్చినందుకు నాగార్జున గారు క్వశ్చన్ చేయడం, హౌస్ లో అందరూ నిఖిల్ సోనియాకి ఎడిక్ట్ అయిపోయాడని చెప్పేసి డైరెక్ట్ గా అండ్ ఇండైరెక్ట్ గా అనుకోవడం, నిఖిల్ చాలా సార్లు ఇలాంటి విషయాలన్నీ విన్నాడు. సో ఇప్పుడు తనకి ఎఫెక్ట్ అయ్యేలా ఎలాంటి పనులు చేయకూడదు అనుకుంటున్నాడు నిఖిల్. అందుకే సోనియాని నామినేషన్స్ లో నుండి తప్పించగలిగే పవర్ ఉన్నా కూడా అస్సలు ఆలోచించకుండా నైనికనే సేవ్ చేశాడు నిఖిల్. అయితే ఇప్పుడు ఎవరెవరిని నామినేట్ చేశారో చెప్తాను. విష్ణుప్రియ ప్రేరణ నామినేట్ చేసింది, కిరాక్ సీత నాగమణికంఠన్ నామినేట్ చేసింది, యష్మి సోనియాని నామినేట్ చేసింది, యష్మి మణికంఠన్ కూడా నామినేట్ చేసింది. అండ్ యష్మి ఆల్రెడీ చెప్పింది, ఈ హౌస్ లో నేను ఎన్ని వారాలు ఉంటానో అన్ని వారాలు, ఎన్ని నామినేషన్స్ వస్తే అన్ని నామినేషన్స్ ని ప్రతిసారి నీ పేరే తీస్తాను, నిన్నే నామినేట్ చేస్తాను అని చెప్పేసి డైరెక్ట్ గా మణికంఠకే చెప్పింది. కానీ యష్మి దగ్గర ఉన్న ఒక విషయం ఏంటంటే కోపం వచ్చినా కంట్రోల్ అవ్వదు, జాలేసినా కూడా అంతే. మణికంఠని ఇలా నామినేట్ చేసిందో లేదో అలా వెంటనే నిఖిల్ దగ్గరికి వెళ్ళి, పాపం మణికంఠ ఏమనుకున్నాడో, కన్ఫెషన్ రూమ్ లో నా ఏడుపు వీడియో చూశాక నామినేషన్ చేసినప్పటి నుండి వాడు నాకు నచ్చలేదు నిఖిల్, బట్ నాతో మణికంఠ బ్యాడ్ గా కూడా బిహేవ్ చేయలేదు, పాపం వాడి తప్పు కూడా లేదు, నాకే వాడు నచ్చట్లేదని చెప్పి చెప్పింది. నిజానికి ఇది యష్మి నుండి వచ్చిన ఒక జెన్యూన్ వర్డ్స్ అని చెప్పాలి. హౌస్ లో ఎవరినో ఒకరు ఇంకొకరు నచ్చలేదు అంటే ఎందుకు నచ్చలేదో ప్రాపర్ గా ఒక రీజన్ చెప్పాలి. కానీ యష్మికి మణికంఠ బాగానే ఉంటున్నా కూడా నచ్చలేదు అని ఒక జెన్యూన్ గా చెప్పింది. స్టార్టింగ్ లో యష్మి మీద చాలా మందికి నెగిటివిటీ ఉంది, ఏం ఆలోచించకుండా ఏది పడితే అది వాగేసి నా ఇష్టం వచ్చినట్టు నేను బిహేవ్ చేస్తా అన్నట్టుగా ఉండేది. సో అలా చాలా చాలా నెగిటివిటీని పెంచుకుంటూ వెళ్ళింది. కానీ మొన్న జరిగిన బెలూన్ టాస్క్ లో తన వాయిస్ ని సోనియా మీద బాగా రేస్ చేసింది. తను అనుకున్న దాని వైపు, తను నమ్మిన దాని వైపు స్టాండ్ తీసుకుని ఫైట్ చేసింది. దానివల్ల ఆడియన్స్ సైడ్ నుండి యష్మికి మంచి మార్క్స్ వచ్చాయి. అలాగే ఎగ్ టాస్క్ లో కూడా చాలా చాలా బాగా పర్ఫామ్ చేసింది. అమ్మాయి అనే తారతమ్యం లేకుండా ఎగ్స్ ని ప్రొటెక్ట్ చేసుకునే విధానం నిజంగా ఒక వండర్ఫుల్ డిఫెన్స్ లా అనిపించింది. అలాగే మన సాటర్డే ఎపిసోడ్ లో అభయ్ బిగ్ బాస్ ని తిట్టాడని చెప్పేసి నాగార్జున గారు అభయ్కి రెడ్ కార్డ్ ఇచ్చినప్పుడు ఆ ప్రాసెస్ లో యష్మిని కూడా తిట్టారు. కొంత పార్ట్ నాది ప్రేరణది కూడా ఉంది అని ఒప్పుకున్నందుకు. అండ్ సేమ్ టైం అలా తిట్టారని ఏమాత్రం ఆలోచించకుండా అభయ్కి ఎప్పుడైతే రెడ్ కార్డ్ ఇచ్చారో ఇమీడియట్ గా అభయ్ కోసం లెగిసి తన స్టాండ్ తీసుకుని నాగార్జున గారిని రిక్వెస్ట్ చేసింది. ఇలా back to back different different incidents తో తన మీద ఉన్న నెగిటివిటీని స్లో స్లోగా చెరిపేసుకోవడమే కాకుండా పాజిటివ్గా కూడా మార్చుకుంటుంది యష్మి. ఇలానే కంటిన్యూ అయితే యష్మి టాప్ ఫైవ్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ నుండి త్రూ అవుట్ యష్మి అనే hash tag first two weeks social మీడియాలో బాగా పాపులర్ అయింది. అయితే యష్మి ఆన్ ఫైర్ అనే హ్యాష్ ట్యాగ్ ఇప్పుడు బాగా పాపులర్ అవుతుంది. పైగా మణికంఠ తన మీద చేయి వేసినప్పుడు తన ఫీలింగ్స్ ని జెన్యున్ గా అందరూ కనెక్ట్ అయ్యేలా చెప్పింది. అందరికీ ఒక్కసారి ఏమనిపించింది అంటే ఫేమస్ సినిమా డైలాగ్ ఉంది కదా, ఆడపిల్ల ఒక్కసారి నో అందంటే అది నో అని అని చెప్పేసి అలా కనెక్ట్ అయిపోయారు. ఈ రోజు ఈవినింగ్ చూసే ఎపిసోడ్ లో కూడా మణికంఠ గురించి నిఖిల్తో చెప్పిన విషయం కూడా చాలా మంచిగా మాట్లాడిందనే చెప్పాలి. సో సింపుల్ గా ఈ రోజు అప్డేట్స్ ఇవే గైస్. వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఒకరు వస్తారు హౌస్ లోకి అని చెప్పేసి, తను ఎవరో కాదు నయని పావని. సో నా అనాలిసిస్ మీద మీ ఒపీనియన్ ని కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీక్ నామినేషన్స్ లో ఉన్న ఆరుగురులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరు ఈ వీక్ ఎలిమినేట్ అవడానికి హై ఛాన్సెస్ ఉన్నాయో కూడా కామెంట్స్ లో నాకు చెప్పండి. మన బిగ్ బాస్ లవర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you guys.